ఏ లోపము లేని స్వరూపము గనుక పూర్ణ. ఇది సర్వారుణ అనవద్యాంగి అనే మాటలో మనకి కనబడుతున్నది. అందుకు ఎటువంటి లోపము లేని దివ్యమంగళ విగ్రహం అంటే సమస్త సాముద్రిక లక్షణములతో కూడినది దివ్యమంగళ స్వరూపము, అప్రాకృత దివ్యస్వరూపము, అది పూర్ణత్వం. అదేవిధంగా పరబ్రహ్మతత్వం గనక పూర్ణత్వము, ఈ రెండు ఇక్కడ సరిపోతున్నాయి. అటువంటి సుముఖి నా విషయంలో ఏ విధంగా అనుగ్రహించాలి చెప్తున్నారు ఇక్కడ. అంటే ఆకాంక్ష అంటారు దీన్ని. ఒక స్తోత్రంలో భక్తుడు ఏమి ఆకాంక్షిస్తున్నాడు, అటువంటి అమ్మవారు మనకేమిస్తున్నది అంటే సుముఖి అనే ఒక మాటక నిరవధి సుఖై అస్తు అంటే నిరవధి సుఖములుగా అగుగాక అన్నారు. అమ్మవారు మనకు అనుగ్రహించేది నిరవధి సుఖం. నిరవధి సుఖం అంటే ఇది చాలా విశేషం. నిరవధి సుఖం అనే మాట కూడా జగద్గురువుల వారే వేయగలరు. నిరవధి, అవధి అంటే హద్దు అడ్డు అని అర్థం. హద్దు లేనటువంటి ఆనందంట నిరవధి సుఖం అంటే. నిజానికి ఏ సుఖానికైనా లోకంలో ఆ లక్షణం ఉందా? ముందు అది ఆలోచిద్దాం. మనం సుఖాలు అనుకుంటున్నవి ఏవైనా నిరవధికమా? కోరుకుంటా నిరవధికం కావాలని, కానీ అలా ఉండవు. అది ఒకటి వచ్చింది. ఒక వస్తువు మనకు ఎప్పుడు ఉండాలనుకుంటాం, ఒకవేళ ఉన్నా అది ఎప్పుడూ ఆనందం కలిగించదు, అదొక బాధ. ఇక్కడ సుఖం చెప్తున్నారు, వస్తువు కాదు. ఫలానా వస్తువు ఉంటే నాకు ఎప్పుడూ బాగుంటుందండి అంటాం, ఎప్పుడూ వస్తువు రానంత వరకు. వస్తువు వచ్చిన తర్వాత కొంతకాలానికి అది విసుగో చిరాకో పుట్టిస్తుంది, ఎంతకాలం అండి అనిపిస్తుంటుంది. అందుకే నిరవధి సుఖము అంటే నిరుపాధిక సుఖమే నిరవధి సుఖము. ఇది తెలుసుకోవాలి. నిరుపాధిక సుఖమే నిరవధి సుఖము అంటే వాడుతున్న శబ్దములేమిటి? ఉపనిషత్ శబ్దములే. అమ్మవారు ఉపనిషత్ ప్రతిపాద్య అయినటువంటి తత్వమే, సర్వోపనిషద్ ఉద్ఘుష్ట ఆవిడ, ఒప్పుకోవాల్సిందే. అందుకే నిరుపాధిక నిరవధిక. అది ఉపాధి అనగానే ఒక వస్తువుని ఆశ్రయించిన సుఖాన్ని ఉపాధిక సుఖము, ఔపాధిక సుఖము అంటాం మనం. వస్తువాశ్రయం లేదు, అది నిర్విశేషము, నిరుపాధికము, నిరవధికము. ఈ మూడు దేనికి వాడాలయ్యా అంటే మోక్ష సుఖానికి వాడాలి, ఇంకా దేనికి వాడరండి ఇది. అందుకు ఆ తల్లి యొక్క ధ్యానము ఉపాసన మనకిచ్చే ఫలితం ఏమిటి? నిరవధి సుఖై. ఇది చెప్తున్నారు, నిరవధి సుఖము ప్రసాదిస్తుంది ఆ తల్లి అంటే మోక్ష సుఖాన్ని ఇస్తున్నది అమ్మవారి యొక్క ధ్యానం. ఇంకేం కావాలండి? మోక్షప్రదాయిని అని చెప్పడం. అయితే మోక్షం కావాలంటే ఇలాంటి స్వరూపం మన పట్ల ఏం కావాలి అంటే సుముఖి, అది చూపిస్తున్నారు ఇక్కడ. అమ్మవారు మనకు సుముఖి అయితే ఆవిడిచ్చేటువంటి అనుగ్రహం నిరవధి సుఖం. సుముఖి అంటే అనుకూలము అని అర్థం. అమ్మవారు మనకు అనుకూలం కావాలి. సుముఖి నళిని శుభ్రూహు, మళ్ళీ లలితా సహస్రం ధ్వనిస్తున్నది. అమ్మవారు ఎప్పుడు సుముఖమే. ముఖాలకి లక్షణాలు చెప్తారు, కొందరు దుర్ముఖము, కొందరు సుముఖము. అమ్మవారిది ఆ దుర్ముఖ లక్షణం అనరాదు, మహాపాపం. ఆవిడెప్పుడు సుముఖమే. సుముఖము అంటే సులక్షణములు కలిగిన ముఖము సుముఖము, ఇదొక అర్థం. అలాగే లోకంలో వాడు సుముఖంగా ఉన్నాడా అండి అంటూ ఉంటాం, అంటే మనకు అనుకూలంగా ఉన్నాడా అని. ఎవరితోనైనా పని పెడితే మనం వెళ్ళామనుకోండి, ముందు వాడు నవ్వుతూ పలకరిస్తే అమ్మయ్య పర్వాలేదు అనిపిస్తుంది. వెళ్ళినప్పుడు వాడు మొహం చిరాగ్గా పెట్టి వచ్చారా కూర్చోండి ఎందుకు పని అవ్వదు.
దుర్ముఖం కనబడింది ఇక్కడ. అందు సుముఖము అనగానే సులక్షణాలతో ఉన్న ముఖము మనకు అనుకూలముగా అనుగ్రహముగా ఉన్నటువంటిది. ఎందుకంటే కనుల్లోంచి కరుణ కురిపిస్తున్నది, వదనంలోంచి మందహాసాన్ని వెదజల్లుతున్నది. ఇంతకంటే సుముఖ లక్షణం ఇంకేం కావాలంటే అమ్మవారికి? అసలు వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అన్నప్పుడే వక్త్రలక్ష్మి అన్న సమయంలోనే ముఖం ఎంత గొప్పదో చూపిస్తున్నారు ఇక్కడ. అలాంటి సుముఖి అయినటువంటి తల్లి సులక్షణాలతో కూడిన ముఖముతో మనకు అనుకూలముగా ఆ తల్లి ఎప్పుడైతే ఆ దివ్యమంగళ విగ్రహం హృదయంలో మెదిలిందో అటువంటి తల్లి మనకిచ్చే ఆనందము నిరవధి సుఖం. ఆ సుఖం ఎలాంటిది అంటే ఒకప్పుడొచ్చి ఒకప్పుడు పోయేది కాదు, అది పౌనఃపుణ్యం. పౌనఃపుణ్యం అంటే ఫ్రీక్వెంట్, అలా వస్తూనే ఉంటుంది. తరంగితం అంటారు దీన్ని, తరంగితం అని. ఒక తరంగముల వలె వస్తూ ఉంటుందట. తరంగముల వల్లే రావడాన్నే lahari అని అంటారు. అదే ananda lahari. అది తెలుసుకోవాల్సింది. నిరవధి సుఖమే ananda lahari. ఇదే భగవద్ అనుభవం ఆనందమే, వస్తువు కాదు. భగవంతుడు సాక్షాత్కరిస్తే నేను నమ్ముతానండి అని పరమహంస వద్దకు వివేకానంద వెళ్ళినప్పుడు ఒక మాట అన్నట్ట, భగవంతుడు కనబడితే నమ్ముతానని, కనబడినా నమ్ముతావా అని అడిగేట. ఈ మాట చాలా గట్టి ప్రశ్న అండి, చిన్న విషయం కాదు. కనబడినా మాత్రం నువ్వు ఆయనే అని విశ్వసించగలవా? అందుకు భగవంతుడు కనబడితే నమ్ముతానన్నది అబద్ధమే. అని ఏ రూపంతో కనబడితే నువ్వు నమ్ముతావు? ఎంత కాదని నీ మనస్సంతా శంకతో పాడైపోయింది.